అందరికీ నమస్తే, చైతన్య కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము ఎలాంటి సాసులు వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే క్యాబేజీ మంచూరియా తయారు చేసుకునే విధానం చూద్దాము. ఫస్ట్ ఈ విధంగా క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకోవాలి. చాపర్ ఉంటే చాపర్తో తరుక్కోండి. తర్వాత ఒక 2 పెద్ద సైజు టమోటాలు బాగా పండినేటివి తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా టమోటాలను మిక్సీ పట్టుకొని వాటిని ప్యూరీలాగా తయారు చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని టమోటా ప్యూరీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో క్యాబేజీ కట్ చేసుకున్న వాటన్నిటిని వేసుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారము వేసుకోవాలి. తర్వాత ఇక్కడ గరం మసాలా నేను ఒక పావు స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ 1 కప్ దాకా గోధుమ పిండిని కూడా వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు ఇవన్నీ మసాలాలన్నీ కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ క్యాబేజీని అంతటిని బాగా కలుపుకోవాలి. వాటరు ఎక్కువ వేసుకోవద్దు, చూసి వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వీటన్నిటిని వేసుకోవాలి. ఈ బాండీకి సరిపడినంత చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముద్దలుగా వేసుకోండి. వెంటనే కలపొద్దు, ఒక 2 నిమిషాలు ఆగి తర్వాత గరిటె పెట్టి కలపండి. వెంటనే కలిపితే అవి బాల్స్ అన్నీ విరిగిపోతాయి. ఈ విధంగా వేగిన తర్వాత వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా మిగతా పిండినంతటిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బాండికి సరిపడన్న వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకొని ఈ మంచూరియన్ బాల్స్ని ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న మంచూరియన్ బాల్స్ని ఈ విధంగా 2 పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం ద్వారా మనం చేసే గ్రేవీ వీటన్నిటికీ బాగా పడుతుంది. ఇప్పుడు ఒక పెద్ద బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయనంతా వేయించుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. వీటన్నిటిని తర్వాత ఒక కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది కూడా కొద్దిగా వేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను కారం, హాఫ్ స్పూను గరం మసాలా వేసి వీటన్నిటిని వేయించుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని గ్రేవీ లాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము టమోటో అనేది పచ్చిదే వేసాం కాబట్టి ఆ స్మెల్ అంతా పోయేదాకా మనం వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్లో కలుపుకొని ఈ విధంగా గ్రేవీలో వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న మంచూరియన్ బాల్స్ అన్నిటినీ మనము ఈ గ్రేవీలో వేసి ఆ గ్రేవీ ఆ మంచూరియన్ బాల్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు హై ఫ్లేమ్లోనే పెట్టి మీరు వాటిని కలుపుకోవాలి. తర్వాత మనకి టేస్టీగా ఉండే మంచూరియన్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.